మన ప్రభువును రక్షకుడును నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. ఈరోజు నా దేవుడు నా మనస్సులో పెట్టిన మాటలు ఈరోజు సంఘానికి చెప్పాలని దేవుడు నన్ను ప్రేరేపించి, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడితే మన జీవితాలు ఆశీర్వదించబడతాయని, మన జీవితాలు దీవెనకరంగా మార్చబడతాయని ఈ రోజున దేవుడు నా మనస్సులో పెట్టిన మాటలు మీకు తెలియచేయాలని ప్రభు పేరిట మరి నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి ఎవరు మాట్లాడొద్దు, ఇక దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. వెనక వాళ్ళందరూ కూడా మంచిగా కూర్చుందాం. దయచేసి కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూడా మీరు ఎవరు కూడా మాట్లాడడానికి ఇష్టపడకండి. దేవుని వాక్యాన్ని శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని విందాం. ప్రభు ఈరోజు మన జీవితాలలో ఎన్నో మేలులు చేశారు. ప్రభు మన జీవితాలలో ఎన్నో కార్యాలు చేశారు. ప్రభుకి లేదా ప్రభు కొరకు మనం ఏం చేస్తున్నాం? ప్రభు కొరకు మనం ఎలా ఉన్నాం? ప్రభు కొరకు మనం దేవుని యొక్క పరిచర్యలో ప్రభు కొరకు మనం పనికొచ్చే పాత్రలుగా ఉన్నామా? దేవుని సన్నిధిలో పరిచర్య చేసే అనుభవంలో మనం ఉన్నామా? సేవకునికి సహకరించే విషయంలో మనం ఉన్నామా? పరిచర్య చేసే విషయంలో మనం ముందుగా ఉన్నామా? లేదా పరిచర్య విషయాల్లో మనం ఏమైనా వెనకబడిపోయామా అనేది మనం ఆలోచన చేయాలి. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి నా దేవుడు మనతో మాట్లాడాలనుకున్న మాట ఏంటంటే, మన అంశం ఆ నలుగురు. చెప్పండి ఏంటంట? ఆ నలుగురు. ఎవరయ్యా నలుగురు అని మన బైబిల్ గ్రంథంలో చూస్తే నలుగురు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఈ నలుగురు ఎవరయ్యంటే రెండవ రాజుల గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వాక్యాన్ని మనం చదివినట్లయితే, అప్పుడు ఆ పట్టణపు గుమ్మముని యొద్ద నలుగురు కుష్ఠురోగులుండగా వారు ఒకరినొకరు చూచి, మేము చచ్చిపోవు వరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను?
హల్లెలూయా. చాలు చాలు చాలు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం ధ్యానించినట్లయితే ఒక నలుగురు మనకి కనబడుతూ ఉన్నారు. ఒక నలుగురు కనబడుతూ ఉన్నారండి. ఈ నలుగురు కూడా ఎలాంటి వాళ్ళంటే కుష్టి వ్యాధి కలిగిన వాళ్ళు. అంటే ఈ కుష్టి వ్యాధి కలిగిన వీళ్ళు ఆ రాజ్యంలో, ఆ ప్రాంతంలో నివాసం చేస్తూ ఉన్నారు. నివాసం చేస్తున్న ఈ ప్రజలు ఎంతమంది? నలుగురు మాత్రమే. ఈ నలుగురు ఏం చేశారయ్యంటే, కుష్టి వ్యాధి కలిగిన ఈ నలుగురు ఒక ప్రాంతంలో నివాసం చేస్తూ ఉన్నారు. నివాసం చేస్తున్న ప్రయాణంలో, నివాసం చేస్తున్న క్రమంలో వారి ప్రాంతాన్ని కొంతమంది ఏలుబడి చేయడానికి వచ్చారు. అంటే చంపడానికి వస్తున్నారు. చంపడానికి వస్తున్న క్రమంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చంపడానికి వచ్చిన క్రమంలో ఆ ఊర్లో వాళ్ళందరికీ కూడా ఆ చచ్చిపోతే చచ్చిపోయాం, బ్రతికితే బ్రతికాం అన్నట్లు ఉన్నారులే. కానీ బాధ్యత, నా ప్రాంతాన్ని కాపాడుకోవాలనే బాధ్యత కానీ, నా ప్రాంతం కొరకు నేను నిలబడాలనే బాధ్యత కానీ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కనబడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి కూడా కనబడలేదు, ఎవరికి కూడా కనబడలేదండి, ఎవరికి కూడా కనబడలేదు. కానీ ఆ ప్రాంతం కాపాడబడాలని, ఆ ప్రాంతము దీవించబడాలని, ఆ ప్రాంతం కొరకు నేను నిలబడాలి అని ఒక నలుగురు మాత్రం సిద్ధపడ్డారు. హల్లెలూయా. అంటే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యత లేదు. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కరికి కూడా నా ప్రాంతం కొరకు నేను నిలబడాలనే ఆలోచన కానీ మనస్సు కానీ ఎవరికి లేదు. కానీ ఎంతమంది కలిగిందంట మనస్సు, నేను నా ప్రాంతాన్ని కాపాడుకోవాలని? నలుగురికి. వాళ్ళు కూడా ఏమన్నా జ్ఞానవంతులా? వాళ్ళు కూడా ఏమన్నా ఆ యుద్ధ వీరులా? లేదా పలుకుబడి కలిగిన వాళ్ళ, అండబలం కలిగిన వాళ్ళ, లేదా లేదా మంచి మేధావులా? కాదు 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 కాదు. వాళ్ళు ఎవరయ్యానంటే కుష్టి వ్యాధి కలిగిన వాడు. ఈ కుష్టి వ్యాధి కలిగిన వాడట ఒక్కడు కాదు, నలుగురు. మన అంశం ఏంటి? ఆ నలుగురు. హల్లెలూయా. అయితే ఆ నలుగురు ఆ ప్రాంతంలో అంత మంది ఉండగా, లేదా వేల మంది ఉండగా, వందల మంది ఉండగా నలుగురికి మాత్రం భారం కలిగింది. నేను నా ప్రాంతాన్ని కాపాడుకోవాలి, నేను నా ప్రాంతం కొరకు నిలబడాలి, నేను నా ప్రాంతం కొరకు ఇదిగో చచ్చిపోయినా పర్లేదు, ఒకవేళ మనం మౌనంగా ఉన్నా చచ్చిపోతాం, లేదా యుద్ధం చేసినా చచ్చిపోతాం. ఒకవేళ మౌనంగా ఉండి చచ్చిపోతే మన పేరు రాదు. మౌనంగా ఉండి చచ్చిపోతే అందరితో పాటు చచ్చిపోయాళ్ళేరా అంటారు. అదే యుద్ధం చేసి చచ్చిపోతే నా ప్రాంతాన్ని కాపాడుకున్నట్లు ఉంటాను, నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాను నేను అని సిద్ధపడిన ఆ నలుగురు. హల్లెలూయా. మొట్టమొదటి నలుగురు చేసిన పని ఏంటంటే, ఆ ప్రాంతము కొరకు, ఆ ప్రాంతాన్ని కాపాడుకోవటం కొరకు నలుగురు మంచోళ్ళు లేలా, కుష్టి వ్యాధి కలిగిన వారు లేచారు. హల్లెలూయా. ఇక్కడ కూర్చున్నా చచ్చిపోతాం, మనం వెళ్ళినా చచ్చిపోతాం, కూర్చున్నా చచ్చిపోతాం. కాబట్టి నేను మౌనంగా ఉండడానికి ఇష్టపడట్లేదని నలుగురు కూడా ప్రయాణమై వెళ్ళారండి ప్రాంతాన్ని కాపాడుకోవడానికి. హల్లెలూయా. ఈరోజు మన స్థితిని మనం చూసుకున్నట్లయితే, మన ఆత్మీయ జీవితాలను మనం చూసుకున్నట్లయితే, నీవు నీ సంఘం కొరకు నిలబడగలుగుతున్నావా? ఈరోజు నీ కుటుంబం కొరకు నువ్వు నిలబడగలుగుతున్నావా? ఈరోజు నీ సేవకుని కొరకు నువ్వు నిలబడగలుగుతున్నావా? ఈరోజు మన ఆత్మీయుల కొరకు నువ్వు నిలబడగలుగుతున్నావా? ఏ అంగహీనం కలిగిన వారు, కుష్టి వ్యాధి కలిగిన వారు తన ప్రాంతం కొరకు, తన ప్రాంతాన్ని, రాజ్యమును కాపాడుకోవటం కొరకు వారు నిలబడ్డారు. ఆ మనస్సు మనందరికీ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు నీకు అన్నీ ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, ఉండటానికి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, బిడ్డలు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. అందరూ ఉన్నప్పటికీ కూడా నీవు దేవుని కొరకు ఏదైనా చేయగలిగావా? దేవుని కొరకు నీవు ఏ రోజైనా పరిచర్యలో చేయి అందించగలిగావా? ఎప్పుడు చూసిన భక్తి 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 అంటావు, కానీ నీలో నిజమైన భక్తి కనబడట్లేదు. ఈరోజు వచ్చి పాటపాడినమ్మటే ఓ నువ్వు పరిశుద్ధురాలు అయిపోవు. ఈరోజు వాక్యం చదవగానే నువ్వు పరిశుద్ధురాలు అయిపోవు. ఈరోజు ఓడవగానే నువ్వు పరిశుద్ధురాలు అయిపోవు. ఈ రోజున చాలామంది సేవకులు వెంట కారులో తిరగడానికి ఇష్టపడతారులే కానీ మందిరంలో పరిచర్య చేయడానికి ఇష్టపడరు. హల్లెలూయా. నేను అంటున్న మాట ఏంటంటే, ఆ రాజ్యంలో అంతమంది ఉన్నారు, మరి ఈ నలుగురికి ఎందుకు ఉద్యమం వచ్చింది? ఈ నలుగురికి ఎందుకు మనసు వచ్చిందంటే వారు ప్రభు ప్రేమను ఎరిగిన వారై ఉన్నారు. హల్లెలూయా. ఈ రోజున ఈ చట్టనవరంలో లేదా ఈ ప్రాంతంలో, ఈ కృష్ణా జిల్లాలో, ఈ వీర్లుపాడు మండలంలో ఎవరికి లేని ఘనత నీకు ఎందుకుందో తెలుసా? ఆ అందరు పోతున్నారులేండి, మందిరం ఎట్లుంటే మనకేంది, మందిరం ఎట్లా అయితే మనకండి, ఎవరైనా ఊడితే ఓడవని నాకెందుకు లేని భక్తి చేస్తున్నావు నువ్వు. హల్లెలూయా. ఆ భక్తి చేయకాక దేవుని వాక్యం అంటే ఉంటే చల్లగా ఉండండి, లేదా నులివెచ్చను. నీ జీవితంలో నీ భక్తి ఎలా ఉండాలి తెలుసా? సొంత భక్తి అయి ఉండాలి. హల్లెలూయా. నువ్వు పరాయి భక్తి చేయొద్దు. పరాయి వాడు ఏం చేస్తాడు చెప్పండి అండి? సొంతోడు వచ్చి ఆపదలు ఆదుకుంటావా? ఆదుకుంటాడా? పరాయోడు వచ్చి ఆపదలు ఆదుకుంటాడా? నాకు చెప్పండి ఒకసారి. సొంతోడేనా ఆదుకునేది? పరాయోడు ఏం చేస్తాడు? గిట్టి గిట్టినట్టు పక్కకు ఉంటాడు వాడు.
ఆ నాకెందుకులే అని పక్కకుంటాడు. పక్కకుండేవాడు ఎవడు? పరాయోడు. మరి ఈ రోజున ఈ మందిరంలో ఇంత పరిచర్య జరుగుతుంది, ఇంత జరుగుతున్నప్పుడు నీవు ఓడవాలనే మనసు నీకు లేదంటే నువ్వు పరాయి దానివా లేదా సొంత దానివా అలా మీరు చెప్పండి. ఇంత పరిచర్య జరుగుతున్నప్పుడు, ఇంత సేవ జరుగుతున్నప్పుడు మరి నీ భక్తి ఎలా ఉంది? ఆ వాళ్ళు ఊడ్చుకుంటారులే అనుకుంటున్నావు అంటే నువ్వు పరాయి దానివి, పరాయోడివే. అయితే ఈరోజు మన పరాయుల్లాగా ఉండడానికి కాదు ఆయన మనల్ని ఏర్పరచుకుంది. ఆయన వాక్యం అంటుంది, మునుపు మీరు దూరస్తులై ఉన్నారు, ఇప్పుడైతే మీరు క్రీస్తు ప్రేమట ఎలా ఉన్నారు తెలుసా? దగ్గరై ఉన్నారు. హల్లెలూయా, సమీపంగా ఉన్నారు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, అయ్యా నా బలం, నా జ్ఞానం, నా తలంపులు, అయ్యా నా యొక్క ఆలోచన, నా ఉద్యోగం అని నువ్వు భ్రమపడుతున్నావేమో. కానీ ఇదిగో ఉద్యోగం ఇచ్చిన వాడు ఒకడు ఉన్నాడు. ఆయనకు నువ్వు లోబడకపోతే నీ ఉద్యోగం దేవుడు ఇవ్వగలడు, తీయగలడు. హల్లెలూయా. యోబు అంటాడు, అయ్యా యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకున్నాడంతే. ఆయన ఇచ్చాడు, దేవునికి మహిమ. ఆయన తీసుకున్నాడు, దేవునికి మహిమ. ఆయన ఆ మాట చెప్పగలుగుతున్నాడండి. ఈరోజు నువ్వు ఆ మాట చెప్పగలవా? యోబు జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అస్సలు ఎంత దుష్టుడు శోధించాడు తెలుసా? ఎంత అవమానం చేశాడు తెలుసా? కుటుంబం అంతా పోయి కుటుంబం అంతా పోగొట్టుకున్నాడు. అయినప్పుడు కూడా అంటున్నాడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు సజీవుడు. తన భార్య కూడా అంటుంది, ఆఖరికి తన భార్య అంటుంది, అయ్యా నీ యథార్థతను నువ్వు చావు, నువ్వు చస్తే బాగుంటుంది అయ్యా అంటే. అయినప్పుడు కూడా యోబు అంటున్నాడు, అస్సలు గోక్కుంట కూడా, అయ్యా నా పరిస్థితి బాగోలేదయ్యా, నీకు స్తోత్రం అయ్యా, నా స్థితి బాగోలేదయ్యా, స్తోత్రం అయ్యా, బిడ్డలను పోగొట్టుకున్నానయ్యా, స్తోత్రానయ్యా, అయ్యా ఆఖరికి భార్య కూడా పోయిందయ్యా, స్తోత్రం అయ్యా అని ప్రభువుని స్తుతించగలిగాడు యోబు. హల్లెలూయా. ఈరోజు నువ్వు అలాగా చేయగలవా? అలాంటి భక్తి నువ్వు చేయగలవా? ఆ ప్రాంతంలో అందరూ పోతున్నారు, నేను పోతున్నాను, అందరు పోతున్నారు, నేను ఉన్నాను, అందరిలో ఉన్నాను, గుంపులో గోవిందలాగా భక్తి చేస్తున్నావు. హల్లెలూయా. అలాంటి భక్తి మనకు వద్దండి. దేవుడు కోరుకుంటుంది నిజమైన భక్తి నీలో కనబడాలి. హల్లెలూయా. ఈరోజు నువ్వు నిజమైన భక్తి చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించి, దీవించి, బలపరిచి, ఇదిగో ఈ లోకము ఎదుట నిన్ను ఆయన రాజుగా లేదా ఇష్టమైన బిడ్డగా ఆయన నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి, ఇది అవసరతలను బట్టి నువ్వు భక్తి చేస్తున్నావు కన్నా దేవుడు అంటున్నాడు, నీ స్థితిని మార్చగలిగిన వాడని నేను. హల్లెలూయా. ఈ లోకంలో లేని వారికి, ఆ రాజ్యంలో లేని వారందరికీ కలిగిన బాధ్యత ఎవరికి కలిగింది అంటే ఒక నలుగురు కుష్టి వ్యాధి కలిగిన వాళ్ళకి కలిగింది. ఈ కుష్టి వ్యాధి కలిగిన ఈ నలుగురు తన ప్రాంతాన్ని కాపాడుకోవడానికి నిలబడ్డారు. హల్లెలూయా. అలాంటి మనస్సు మనందరికీ కలుగునుగాక. ఈరోజు నీకు కూడా కుష్టి వ్యాధి ఉంది.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కుష్టి వ్యాధి ఉంది. ఏంటి ఆ కుష్టి వ్యాధి అంటే ఆత్మీయ కుష్టి వ్యాధి. హల్లెలూయా. కూర్చొని ప్రార్థన చేయలేవు, మోకరించి ప్రార్థన చేయలేవు, ఇదిగో నిలకడగా నిలబడి దేవుని సన్నిధిలోకి వచ్చే కూర్చోలేవు. అరగంట లేట్ అయితే నీకేదో బాంబు పెట్టినట్టు ఉంటుంది. కానీ ఇదిగో ఆత్మీయ కుష్టి వ్యాధి నీలో కూడా ప్రవహించింది. హల్లెలూయా. ఆత్మీయ కుష్టి వ్యాధి అంటే ఏంటో చెప్పండి. ఆత్మీయ కుష్టి వ్యాధి అంటే ఏంటో తెలుసా? మందిరము పది గంటలకు అన్నప్పుడు మీరు ఎన్ని గంటలకు వస్తున్నారు? కాళ్ళు నడవట్ల, కాళ్ళు ఉన్నాయిలే కానీ నాకు కాళ్ళు ఉన్నంత వరకు పాడండి. ఈ లోకంలో తిరిగానయ్యా, కాళ్ళన్నీ పడిపోయాక. ఇప్పుడుంది వీళ్ళకేమని, కాళ్ళన్నీ వాసి, కాళ్ళన్నీ కూడా ఏమైపోయి వాసి నడవలేని పరిస్థితులు, కీళ్ళు అరిగిపోయినప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది అంటే వీళ్ళకేమని, నేను మందిరానికి పోతే బాగుండు, అస్సలు మందిరానికి పోవాలని ఉందిలే కానీ కాళ్ళు సహకరించట్లేదు అని ఎంతోమంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మరి నీకు బలం ఉన్నప్పుడు, జ్ఞానం ఉన్నప్పుడు, నీకు ఆస్తి అంతస్తులు ఉన్నప్పుడు దేవుని మందిరం కనపడలా. ఒకరోజు ఒక తల్లి వచ్చి ఆ పాస్టర్ గారి దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడుతూ ఉంది. ప్రార్థన చేయమని అడుగుతుంది. ఏమని ప్రార్థన చేయమంటుందో తెలుసా? అయ్యా మీరేమని ప్రార్థన చేయమని అడుగుతారు? ఒక పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, అయ్యా నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అయ్యా, లేదా నా భర్త మారాలని ప్రార్థన చేయండి అయ్యా, లేదా నా బిడ్డలు మారాలని ప్రార్థన చేయండి అయ్యా, లేదా నా కుమారుడు మారాలని ప్రార్థన చేయండి అయ్యా, మేము ఆత్మీయంగా ఉండాలని ప్రార్థన చేయండి అయ్యా అని అడుగుతారు. కానీ ఆ కుమార్తె, ఆ స్త్రీ వచ్చి ఆ పాస్టర్ గారితో మాట్లాడుతుందంట. ఏమని తెలుసా? నా నా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నా. సరేనమ్మా చేస్తానమ్మా అంటే, అన్నా ముఖ్యంగా నా కూతురు చచ్చిపోవాలని ప్రార్థన చేయండి అన్నా అని అడుగుతుందంట. హల్లెలూయా. ఏమని? నా కూతురు చచ్చిపోవాలని ప్రార్థన చేయండి అన్నా అన్నానంట. ఆయనకు ఆశ్చర్యం వేసిందంట. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునన్నా నేను చెప్తుంది నిజమే, నా కూతురు చచ్చిపోవాలని ప్రార్థన చేయండి అన్న. అంటే ఆ సేవకుడు అడుగుతున్నాడంట, ఎందుకమ్మా, ఎందుకని నువ్వు అలా అడుగుతున్నావు, ఎందుకని నువ్వు అట్లా చేస్తున్నావు అంటే, అయ్యా నా కుమార్తె లోకంలో కలిసిపోయిందయ్యా, లోకంలో విచ్చలవిడిగా తిరుగుతుందయ్యా, లోకంలో వావి వరసలు మర్చిపోయి తిరుగుతుందయ్యా. నా యజమానుడు డ్యూటీకి వెళ్ళి వస్తున్న క్రమంలో నా యజమానుడు ముందే నిలబడి లోకమంతా మాట్లాడుతుందయ్యా, కుర్రోళ్ళు మాట్లాడుతున్నారయ్యా. ఆ మాట విన్న తండ్రి గుండెలు అవిసిపోతున్నాయ్యా. అంటే ఏం జరిగిందంటే లోకంలో కలిసిపోయిందయ్యా.
నా యజమానుడు వస్తున్న మార్గంలో కుర్రోళ్ళు మాట్లాడుతున్నారంట, అరే రాత్రి అదిగో వాడి కూతురుతోనే రా నేను ఉంది, రే అదిగో అట్లా వెళ్తున్నాడు చూడండి రా, వాళ్ళ కూతురుతోనే రాత్రి నేను పడుకుంది అని మాట్లాడుతున్నప్పుడు గుండెలు అవిసే తట్లు, గుండెలు ఆరిపోయే తట్లు నా కుమార్తె చేస్తుందయ్యా, నా కుమార్తె చచ్చిపోవాలని ప్రార్థన చేయండి అయ్యా అంటే అసలు ఏం సమాధానం చెప్పగలం చెప్పండి? కానీ దేవుడు ప్రతి పరిస్థితిని మార్చగలిగిన వాడు. హల్లెలూయా. సరేనమ్మా, నేను ప్రార్థన చేస్తాను, మారుతుందమ్మా, చిన్నగా మారుతుందమ్మా, మారుతుందమ్మా అని చెప్తే ఒక రెండు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టుకోండి, దేవుడు తన మనస్సును మారుస్తాడమ్మా అంటే, లేదన్నా మారదన్నా అంటే ఖచ్చితంగా మారుస్తాడమ్మా, మీరు ప్రార్థన చేయండి, మీ వంతు మా వంతు మేము ప్రార్థన చేస్తాం అన్నాడు. ఈరోజు అదే స్త్రీ గొప్ప పరిచర్య చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఆ ప్రాంతంలో లేని ఆ ప్రజలకి ఒక నలుగురికి ఉజ్జీవం కలిగింది. నలుగురికి ఏం కలిగిందంట? ఆలోచన కలిగింది. అరే ఈ ప్రాంతం కొరకు మనం నిలబడాలి, ఈ ప్రాంతం కొరకు మనం నిలబడాలి, ఇదిగో ఇక్కడ ఉన్నా చచ్చిపోతాం, పోయినా చచ్చిపోతాం, పోతే అరే మన కోసం ఇదిగో ఈ ప్రాంతం కోసం ఇదిగో ముందడిగే చచ్చిపోయారా అనే పేరు వచ్చింది, అట్టని చచ్చిపోతాం, ఏడున్నా చచ్చిపోతాం, పోయినా చచ్చిపోతాం. కాబట్టి మనం వెళ్ళి మన ప్రాంతాన్ని ఒకవేళ మనం చచ్చిపోకుండా యుద్ధం చేసి వస్తే మన ప్రజలు కాపాడబడతారు. అదే ఒకవేళ చచ్చిపోతే అందరితో పాటు చచ్చిపోయాం అనుకుంటాం. అంతేకాని ఈ రోజున మీలో కూడా మీలో కూడా మీ అందరిలో కూడా ఈ ఆత్మ వచ్చును గాక. హల్లెలూయా. మందిరం కొరకు నేను ప్రయాసపడాలి, సేవకుని కొరకు నేను ప్రయాసపడాలి, సేవకుడికి నేను సహకారాన్ని అందించాలి. నేను చేసే భక్తి పరాయి భక్తి చేయకూడదు, నేను సొంత భక్తి చేయాలి. ఇది నాది మనది అని నేను తలంచుకొని దేవుని సన్నిధిలో నేను పరిచర్య చేయాలి అన్న తలంపు నీకు ఉండాలి. ఎప్పుడైతే ఆ తలంపు నీకు ఉంటుందో, ఎప్పుడైతే నీకు ఆలోచన కలుగుతుందో, నా దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనం ఉండాలని, ఆ రీతిగా మనం చేర్చబడాలని, ఆ రీతిగా మనం హెచ్చించబడాలని నా దేవుడు కోరుకుంటున్నాడు. చాలామంది హెచ్చించుకుంటారు, తమకు తామే హెచ్చించుకుంటారు. ఎట్లా తెలుసా? నేను ప్రార్థన చేస్తే ఏం ఏమైందండి నువ్వు ప్రార్థన చేస్తే? అసలు నేను ప్రార్థన చేస్తే నా అసలు జ్వరం పోయింది. నువ్వు కాదు, ఎవరు చేసినా పోయింది. హల్లెలూయా. నువ్వు చెప్పగలవా నేను ప్రార్థన చేస్తే నా భర్త మారాడని? నువ్వు చెప్పగలవా? నేను ప్రార్థన చేస్తే నా మాట తీరు మారిందని నువ్వు చెప్పగలవా? నేను ప్రార్థన చేస్తే నా బూతులే పోయినాయి అని చెప్పగలవా? అసలు నేను భలే పాట పాడతా, నీకంటే బయట సినిమాల్లో తిరిగే వాళ్ళు చాలామంది పాట పాడతారు. కానీ నా దేవుడు నీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఆత్మీయ అనుభవం, ఆత్మీయ అనుభవం దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆ ప్రాంతంలో లేని నలుగురికి నా దేవుడు మనసును కలుగు చేశాడు. ఈరోజు ఈ ప్రాంతంలో మీకు ఈ ప్రాంతంలో నుంచి ఒక నలుగురు ఈ ప్రాంతాన్ని కాపాడుకోవటం కొరకు ప్రార్థన చేసే నలుగురు లేపబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చట్టనవరంలో ఇంతమందికి లేని భాగ్యాన్ని ఒక నలుగురు, ఎవరైనా సరే ఒక నలుగురు ఈ ప్రాంతం కొరకు నేను నిలబడతానయ్యా, నేను ఉంటానయ్యా, నేను స్థిరపడతానయ్యా, అయ్యా ఈ ప్రాంతం కొరకు, ఈ సంఘం కొరకు, సేవకుల కొరకు, పరిచర్య కొరకు నేను నిలబడతాను అనే మనసు కలిగిన వారిని కోరుకుంటున్నాడు దేవుడు. అలాంటి మనసు కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుడి హస్తాన్ని ఎత్తండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, మీకు వందనాలు. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించి బలపరిచి మెండైన దీవెన కృప కలుగునట్లు దేవా నీ వాక్యం సెలవిచ్చినట్లు అయా తన ప్రాంతాన్ని కాపాడుకోవడానికి ఎందరికో లేని ధన్యత, ఎందరికో లేని ధైర్యమును నాయనా ఈ బిడ్డలకి మీరు కలుగు చేశారు. అలాంటి నలుగురు స్వభావం ఈ ప్రాంతంలో అయ్యా ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి యేసు నామములో కలుగునుగాక అని ప్రార్థన చేస్తాం. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి మెండైన దీవెన సమృద్ధైన కృపను మీరు దయచేసి యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord.